అందరి కథలు వినుంటారు, చూసుంటారు, కానీ నాలాగే ఉన్న మా అన్నయ్య కథ చూద్దాం రండి.
రే బాలేపారా. అన్నా లే అన్నా, అన్నా లే.
నీ అబ్బా బయట తిరగద్దంటే ఎందుకు తిరుగుతున్నావురా? అయినా నీ వల్లే అందరు కొడతారు, నువ్వు సక్కంగా ఉంటే బాగుండు. ఒక్కోసారి కనపడ్డావు బయట.
అన్నా, ఎందుకన్నా నిన్ను మీ అన్న బయటికి రావద్దంటున్నాడు?
అదా ఒక రోజు మన బల్ల దగ్గరున్న గ్రౌండ్లో
మా అన్న కూడా తెలుసారా రంజిత్ బాయ్?
ఎందుకురా కొట్టుకుంటారు?
నన్నే కొడతా, మా అన్నగా చెప్తా.
అలా చెప్తానని వెళ్ళినవాడు
ఎవర్రా కొట్టింది? చెప్పురా, చెప్పు. అన్న ఆడెంత అడిగినా చెప్పట్లేదు అన్న. అన్న ఆడెంత అడిగినా చెప్పట్లేదు అన్న.
నేనొత్తి చెప్తాడు ఆవురా. మా తమ్ముడు ఎవరిని కొట్టిండ్రా చెప్పురామని.
రంజిత్ బాయ్ అన్న.
అన్న, మీ తమ్ముని మీ తమ్ముని రంజిత్ బాయ్ వాళ్ళు తీసుకుని పోతారన్నా.
రంజిత్ బాయ, రంజిత్ బాయ్ ఎవరురా అంటే?
నన్నే కొడతా, మా అన్నగా చెప్తా. మా అన్న కూడా తెలుసారా రంజిత్ బాయ్?
నీ అబ్బా నా తమ్మున్నా కొడతావారా? ఏంట్రా మా తమ్మున్నే కొడతావారా? నువ్వు పోయి మీ ఏకే అన్నకు చెప్పుకోపో.
హలో,
అరే ఏకే, మీ తమ్ముని తీసుకొచ్చినాక నువ్వు అక్కడ ఏం పీకుతున్నావురా?
నువ్వు తీసుకుపోవాల్సింది నన్ను రా, వాణ్ణి కాదురా. అసలు వాడెవడో తెలుసా? మా అన్న వాణ్ణి నన్ను అనుకొని తీసుకొని పోయాను, కానీ వాడే కావాలని నీ దగ్గరకు వచ్చిండు నా కోసం. ఇక వాడి గురించి నీకే తెలుస్తుందిలే.
ఒరే నిఖిల్, వాడు ఉన్నాడా లేడా చూడుకోరా.
అరే రంజిత్ బాయ్ తీసుకొని పోయిండని మా తమ్ముడికి ఎందుకు చెప్పినవరా?
అన్నా నువ్వు అనుకోలేదన్న, మీ తమ్ముడు అనుకున్నా అన్న.
సరే కానీ వాడిని బయట తిరగద్దని చెప్పు.
సరే అన్న. అన్న సందీప్ అన్న అసలు నిన్ను ఏకన్నా బయటికి రావద్దన్న అన్న.
తర్వాత ఏమైందన్నా? అన్న వస్తానన్నాడు.
రా అందరు కట్రా. అన్న నువ్వు చెప్పినట్టు తీసుకొచ్చినావు అన్న.
అరే ఏకే గాడు కనపడడం లేదంటగా, ఇప్పుడు ఆ తమ్ముని తీసుకురండ్రా. అరే ఏకే చెప్తారా నీ సంగతి.
ఎత్తురా phone.
Person you're calling is not answering. Please try. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
హలో, అరే మన పండుగని తీసుకొని పోయారు వాళ్ళు. ఏంటి? అవునా? అవునరా, పండుగ రంజిత్ బాయ్ వాళ్ళు తీసుకొని పోయారా.
అన్న నువ్వు చెప్పినట్టు ఇద్దరిని తీసుకొచ్చినావు అన్న.
గొంతులోనా ప్రాణముందే, ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్నట్టుందే.
అరే నీకు వీడియో పెట్టిన చూడరా.
ఉక్కిరి బిక్కిరి చేసే బాధే చుట్టుముట్టిందే.
అరే కొట్టగానరా.
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సిత్తరాలు సేతావు నీ రాతలో, నీ సేతి బొమ్మలా ఈ నేల మీద మేము ఆడాలి ఎన్ని ఆటలో.
అన్నా అన్నా ఏకే అన్నా, వీడియో చూసి షాక్ అయినావా?
రే రే శాఖవుడు కాదురా, ఒక్కసారి నువ్వు పెట్టిన మా వాళ్ళని పెట్టిన రూములోకి పోయి చూడరా.
రే ఎటు పోయిరా వీళ్ళు?
మనం వచ్చేసరికి లేరన్నారు.
చూసినావా? అంటే వీడి తమ్ముడిని రంజిత్ బాయ్ వాళ్ళ తమ్ముడు కొట్టాడని వీడికి తెలవదా? ఒకవేళ తెలిస్తే ఆ విషయం తెలవక వీడు రంజిత్ బాయ్తో ఉంటున్నాడా? హలో రే, మీ తమ్ముడిని కొట్టింది ఎవరో కాదురా, రంజిత్ బాయ్ తమ్ముడు. అది తెలవక నువ్వు వాడుతూ ఉంటాను. కావాలంటే వీడియో పెడతాను చూడు. చూసినావా? నా మాటిని నేను చెప్పినట్టు చెయ్యి. అలా గణేష్ గాడు మా ఇద్దరు తమ్ముళ్ళని తీసుకొని వచ్చాడు. దమ్ముంటే రారా, రేపు చూసుకుందాం.
ఎగసిపడే అగ్గి జలం మీద పడే కొండ బిలం దాటగల గుండె బలం మనకి ఓవరం. మొరటుతనం మొండి ఘటం ఎరుగమట ఏకపటం నిప్పులతో చలగాటం మనకి సంబరం. ఎగసిపడే అగ్గి జలం మీద పడే కొండ బిలం దాటగల గుండె బలం మనకి ఓవరం. మొరటుతనం మొండి ఘటం ఎరుగమట ఏకపటం నిప్పులతో చలగా.
అలా చంపేశాడు. మొన్న కారు దగ్గర కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు మళ్ళీ ఎవడన్నా అలా చేస్తాడేమో అని ఇలా బయటకి రావద్దంటున్నా.